తెలంగాణ గల్ఫ్ బాధితులకు, గల్ఫ్ బాధితుల యొక్క కుటుంబాలకు, వారి తల్లిదండ్రులకు, వారి భార్యలకు నా యొక్క నమస్కారములు తెలియజేస్తున్నాను. నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శిని ఆకుల హనుమాన్లు. అయితే గల్ఫ్ బాధితులు మెట్పల్లి, కోరుట్ల, జగిత్యాల, కరీంనగర్, ఆర్మూర్, నిజామాబాద్లలో అందాజ మూడు లక్షల నుండి మూడు లక్షల యాభై వేల వరకు ఉంటారు. తెలంగాణ మొత్తం కలిపి పది లక్షల వరకు ఉంటారు. నలభై ఐదు సంవత్సరాలుగా ఏ నాయకుడు పట్టించుకునడం లేదు. గల్ఫ్ బాధితులు గల్ఫ్ మరియు ఇతర దేశాలలో మొత్తం కలిపి పది లక్షల మంది ఉంటారు. బీజేపీకి గల్ఫ్ మరియు ఇతర దేశాల నుండి ఎనిమిది లక్షల ఇన్కమ్ వస్తుంది. అలాగే గల్ఫ్ మొత్తానికి భారతదేశ ఇన్కమ్ మూడు వందల ఇరవై నాలుగు లక్షల కోట్లు. గల్ఫ్ బాధితులకు లక్ష కోట్లు ఖర్చు పెట్టవచ్చుగా, కానీ బీజేపీ ప్రభుత్వం పెట్టది. పది లక్షల జనంకు పనికొచ్చే విషయం వింటుండ్లా ప్రభుత్వాలు కాంగ్రెస్, బీజేపీ. కాంగ్రెస్ బీజేపీలు ఎందుకు ప్రజలపైన ఇంత పగబట్టినాయి? బీసీ బీసీ మైనారిటీ ప్రజలంటే ఎందుకు పట్టించుకోవడం లేదు? వీళ్ళు తలుచుకుంటే మీ ప్రభుత్వాలను క్షణాల్లో పడగొడతారు. వాళ్లకు ఎలక్షన్స్ వచ్చినప్పుడే మీరు మంచి మాటలు చెప్పి ఓట్లు వేసుకొని తర్వాత విడిచిపెడుతుండ్రు. ఈ విషయం నేను నలభై ఐదు సంవత్సరాలుగా చూస్తున్నా. ప్రభుత్వం పైన ఆధారపడకుండా పెళ్ళాం పిల్లలను విడిచి గౌరవంగా బతకాలని, పిల్లలకు మంచి బతుకు ఇవ్వాలని, ప్రభుత్వంపై జీతాలకు ఆధారపడకుండా తెలంగాణ ప్రభుత్వం పైన ఏడవకుండా బతుకుతున్నారు. తెలంగాణలో ఆరు లక్షల ఇరవై ఎనిమిది వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే ప్రైవేటు ఉద్యోగులు మూడు లక్షల డెబ్బై ఏడు డెబ్బై వేల మంది, మొత్తం కలిసి పది లక్షల ఉద్యోగస్తులు ఉన్నారు. వీరికి జీతాలు అందాజ ఆరు వేల కోట్లు నెలకు అవుతున్నాయి. అలాగే గల్ఫ్ బాధితులకు నెలకు పది లక్షల మంది ఉంటే అదే ఆరు వేల చొప్పున ఆరు వేల కోట్లు జీతం ఇవ్వాల్సి ఉండేది. కానీ ప్రభుత్వము వాళ్ళు ఆరు వేల కోట్లకు ఒత్తిడి తీసుకురాకుండా ఎంత కాపాడుతున్నారో తెలుసుకోండి, గ్రహించండి. అలాగే నెలకు ఆరు వేల కోట్లు అంటే సంవత్సరానికి డెబ్బై రెండు వేల కోట్లు గల్ఫ్ బాధితులకు ఇండియాలో ఉంటే కట్టించేది ఉండే కట్టించే విధంగా ఉండేది. బస్సు ఎక్కేటప్పుడు గల్ఫ్ బాధితుడి భార్య ఎంత నరకం అనుభవిస్తుందో చూసిన వాళ్ళకు ఏర్ ఏర్పడుతుంది. ఒక మనిషి చచ్చిపోయినంత బాధ ఉంటుంది. ఆ బాధ వర్ణనాతీతం.
మనం నాలుగు రోజులు ఫ్యామిలీ విడిచిపెట్టి ఎటన్నా టూర్ పోతే వచ్చేదాకా ఇంటోళ్ళకు మనకు ఎంతో బాధ ఉంటుంది. అలాంటిది రెండు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు గల్ఫ్ బాధితుడు తిరిగి రాకుండా అటే పోతుండు, అవసరమైతే అటే ప్రాణాలు విడిచిపెడుతుండు. వాళ్ళ బాధలు వర్ణనాతీతం. ఆ విధంగా మనం ఆలోచిస్తే వాళ్ళ యొక్క బాధలు మనకు తెలుస్తుంది. గల్ఫ్ బాధితుడు గుండాయిజం, దోపిడీ, నక్సలిజం, మర్డర్స్, మానభంగాలు, అలాగే అసాంఘిక కార్యకలాపాలకు చేయకుండా, ఇజ్జత్ కాపాడుకోవడానికి ఎవరిని నిందించకుండా, గవర్నమెంట్లను నిందించకుండా, రాష్ట్ర ప్రభుత్వాన్ని నిందించకుండా గల్ఫ్ పోయి బతుకుతుండు. తన ఫ్యామిలీని బతికించుకుంటుండు, పిల్లలను చదివించుకుంటుండు. ఇది కదా అసలైన దేశభక్తుడు. అందుకే ఇతన్ని ఇండియన్ ఆర్మీగా పొగడవచ్చు. బార్డర్లో కాపాడితే, ఇండియన్ ఆర్మీ బార్డర్లో కాపాడితే దేశంలో, రాష్ట్రంలో అసాంఘిక కార్యకలాపాలకు తావీయకుండా భారత సైన్యంలాగా గల్ఫ్ బాధితుడు పనిచేస్తుండు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.